స్టేజ్ ఫోర్ మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea Spine Pain Ortho and Sleep Centre, Uppal, Hyderabad.
ఆ, అందరికీ నమస్కారం. నేను గాజులపల్లి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను ఇక్కడ. ఆ, నా పేరు త్యాగరాజు. సో ఆ, స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ మన పాఠశాలలో ఆ, విద్యార్థులతో పాటుగా తల్లిదండ్రులకు కూడా ఆ, క్రీడా పోటీలు నిర్వహించడం జరిగింది. పెద్ద సంఖ్యలో తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ, వాళ్ళకు రకరకాల గేమ్స్ కండక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు పెద్దవాళ్ళందరూ కూడా పిల్లలుగా మారి ఆ, పిల్లలందరినీ అలరించారు. తర్వాత వాళ్ళు పిల్లలకి ఆ, ఆ క్రీడా స్ఫూర్తి ఏదైతే ఉంటుందో, గెలుపు ఓటమి సమానంగా తీసుకోవాలన్న ఒక క్రీడా స్ఫూర్తిని కూడా విద్యార్థులకు వాళ్ళు నేర్పించడం జరిగింది స్వయంగా వాళ్ళే, తల్లిదండ్రులే. ఆ, సో చాలా సంతోషంగా ఉంది. తల్లిదండ్రులందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. సో మా పాఠశాలలో ఏంటంటే ఇలాంటి వినూత్న కార్యక్రమాలు ఆ, నిర్వహించుకోవడం జరుగుతుంది. సో thank you. అందరికీ నమస్కారం. నేను గాజులపల్లి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను ఇక్కడ. ఆ, నా పేరు త్యాగరాజు. సో ఆ, స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ మన పాఠశాలలో ఆ, విద్యార్థులతో పాటుగా తల్లిదండ్రులకు కూడా ఆ, క్రీడా పోటీలు నిర్వహించడం జరిగింది. పెద్ద సంఖ్యలో తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ, వాళ్ళకు రకరకాల గేమ్స్ కండక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు పెద్దవాళ్ళందరూ కూడా పిల్లలుగా మారి ఆ, పిల్లలందరినీ అలరించారు. తర్వాత వాళ్ళు పిల్లలకి ఆ, ఆ క్రీడా స్ఫూర్తి ఏదైతే ఉంటుందో, గెలుపు ఓటమి సమానంగా తీసుకోవాలన్న ఒక క్రీడా స్ఫూర్తిని కూడా విద్యార్థులకు వాళ్ళు నేర్పించడం జరిగింది స్వయంగా వాళ్ళే, తల్లిదండ్రులే. ఆ, సో చాలా సంతోషంగా ఉంది. తల్లిదండ్రులందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. సో మా పాఠశాలలో ఏంటంటే ఇలాంటి వినూత్న కార్యక్రమాలు ఆ, నిర్వహించుకోవడం జరుగుతుంది. సో thank you.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.